Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సింగంశెట్టి సుబ్బరామయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పేద విద్యార్థుల కోసం నోట్ పుస్తకాలు, పెన్నులు ఎమ్మెల్యే అందజేశారు. అనంతరం పురోహితులు సురేష్ స్వామి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుస్తూ నీతి నిజాయితీతో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు Tirupati అభివృద్ధికి బాటలు వేస్తున్నారని పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, తెలుగుదేశం సీనియర్ నాయకులు సింగంశెట్టి సుబ్బరామయ్య, బీజేపీ నాయకులు మల్లారపు రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన Tirupati ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ముఖ్యంగా వరసిద్ధి వినాయక ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలని ఈరోజు పురోహితులు వచ్చి ఆయన్ని ఘనంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. మన గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులు కూడా ఆయనకు మెండుగా ఉండాలని, Tirupati అభివృద్ధికి ఆయనకు శక్తిని ప్రసాదించి అభివృద్ధి పదంగా Tirupati ని చేయాలని ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
నమో వెంకటేశాయ. ఈరోజు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారిని ఆయన బర్త్డే శుభ సందర్భంగా ఆయన ఇంటి దగ్గరకు వచ్చి అందరూ కూడా ఆయన ఆశీర్వదించడం జరిగింది. ఆ కలియుగ దేవుడు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటూ రాబోయే రోజుల్లో మంత్రిగా ఆయనకు రావాలని చెప్పని మేమందరూ కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మేము ఆశిస్తున్నాం.